అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ఈ రోజున ఇంట్లోనే ఒక స్త్రీ వలన మీకు జరిగేది ఇదే. ఏ మాత్రం కూడా ఆలస్యం వద్దు, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఇంతటి బాధ ఈ రోజున ఒక స్త్రీ వలన ఇంట్లోనే ఉంది. ఏం చేయగలం చెప్పండి? ఇంట్లోనే ఒక శత్రువే ఈ స్త్రీ. ముఖ్యంగా చెప్పాలంటే ఇంట్లోనే ఈ కీలక స్త్రీ మిమ్మల్ని ఈ రోజున మోసం చేస్తుంది, మీ మనస్సు విరిచి పడేస్తుంది. ఆ స్త్రీ ఇలా చేయడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయండి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఈ విధంగా చేస్తుంది, ఆ కారణం ఏమిటి, తను సృష్టించే ఆ యొక్క సమస్య ఏమిటో కూడా తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకే అంతా బోధపడుతుంది. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి అమ్మ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారిగా మనసులో ధ్యానించుకొని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారి అదృష్టి మీ మీద, మీ కుటుంబం మీద చల్లగా చక్కగా దీవెన రూపంలో ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఇంటి దొంగను ఈశ్వరుడైనా కూడా పట్టుకోలేడు అనే నానుడి వినే ఉంటారు. మన పురాణాల్లో కూడా ఈ యొక్క నానుడి గురించి బోలెడు కథలు కూడా ఉన్నాయి. ఈ రోజున మీ ఇంట్లో జరిగే ఈ మోసాన్ని గుర్తించలేకపోతారు. ఇక బయట సమాజంలో ఎలా బతకగలరు చెప్పండి? ఒకసారి ఆలోచించండి. మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ యొక్క సమస్య నుండి బయటపడాలంటే ఎంతో మానసిక ప్రశాంతత అవసరం. ఎవరు ఆ స్త్రీ, ఎందుకు ఇలా చేస్తుంది అనే విషయాలు కూడా మీరు ఒక్క మారు కూడా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తే మీకే అంతా అర్థమవుతుంది. మానవ జీవితం కష్టం, సుఖం, దుఃఖాల, బాధల ఫలితం. ఈ కష్టాలు మేము ఏం తప్పు చేశామని వచ్చాయి భగవంతుడా అంటూ ఈ రోజున కుంగిపోతారు, కృషించిపోతారు. నిజంగా అండి, మీ యొక్క జీవితంలో ఈ మార్పులు అయితే ఈరోజు కలగబోతున్నాయి. ఇది జ్యోతిష పండితుల వాస్తవ మాటగా పరిగణించబడింది. కొంచెం జీవితం ఎరుగు పడుతుంది అనుకున్న సమయంలోనే ఇలా బాధపడే సంఘటన గోచార రీత్యా మాత్రం మీకు కలగబోతుంది. గ్రహాలు అనుకూల దశలోనే సంచర్యం చేస్తున్నాయి. కానీ కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు వస్తాయి. కొన్ని రకాల ఇబ్బందులు మాత్రం ఈ రోజున మీ చుట్టుపక్కల తిరుగుతూ ఉంటాయి. ఏరి కోరి మీ జీవితంలోకి ఆ ఇబ్బందులు మీరే తెచ్చుకోవద్దు. ఇది మీ మంచితనంతో వచ్చిన కష్టం లేదా శత్రువులు కూడా తీసుకురావచ్చు. అన్ని రంగాల్లో విజయాన్ని చవిచూస్తారు. ఉద్యోగులు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్ లభిస్తుంది.
అనుకున్న విధానంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్స్ లభించే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ సమయంలోని గురువుని ప్రభావంతో కొన్ని శుభ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాహువు, కేతువు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్లో పెట్టుబడులు కూడా బాగా రాణింపు ఉంటుందని గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ముందుకెళ్ళండి. ఎన్నో సంవత్సరాలుగా వీరిని పట్టి పీడిస్తున్న కొన్ని రకాల దరిద్ర బాధల నుంచి బయటపడతారు. అదృష్టం పడుతుంది. అన్ని రంగాల్లో కూడా చక్రం తిప్పే మార్గం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి మీకు పట్టిన దరిద్రం వదిలిపోతుంది. మీ యొక్క కెరియర్ పరంగా, వృత్తిపరంగా జీరో నుంచి హీరోగా ఎదుగుతారు. మీరు పడే కష్టానికి తిరుగులేదన్నట్టుగా దైవం అనుగ్రహం కలిగించబోతుంది. విజయం మీ సొంతం కాబోతుంది. చేతికి వచ్చే అవకాశాలు మిమ్మల్ని ఉర్రూతలూగిస్తాయి. ఇంకా ఉత్సుకతతో, రెట్టింపు ఉత్సాహంతో పనిలో ముందుకు వెళ్ళబోతున్నారు. అవునండి, మీరు వింటుంది అక్షర సత్యం. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూల గ్రహ సంచారం కారణంగా కలగబోతున్న గోచార పరిస్థితి. ఈ రోజున ఈ రాశి వారికి అదృష్ట యోగం వరించబోతుంది. మీ కుటుంబంలో, మీ జీవితంలోని ఆనందం వస్తుంది. మీ తలరాత మారబోతుంది. దశ దిశ తిరగబోతుంది. ఎన్నో ఏళ్ల నాటి దరిద్రం అండి భగవంతుడు తీసి పడేస్తే తప్ప పోదని ఎన్నోసార్లు కూడా మీరు అనుకుంటూనే ఉన్నారు. కానీ భగవంతుడు ఇప్పటికీ మీ మాట ఆలకించాడు. ఊహించని కూడా ఊహించకుండా అదృష్టవంతులు కావడాన్ని ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. అనుకూల గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పని ఒక్కొక్కటిగా సులువుగా పూర్తి కాబోతున్నాయి. కొన్ని రకాల పనులు చాలా ఇష్టంగా, కానీ అందులో ఎంతో కష్టపడినా సక్సెస్ లేదు. ఎంతో ఇష్టపడ్డ ఆ పనులు మొదలుపెట్టినప్పుడు కానీ పూర్తి చేయలేక కష్టపడుతున్నాం. ప్రతి ఫలితం దక్కడం లేదు. భగవంతుడు మా వైపు ఎందుకు చూడడం లేదు, ఇది నీకు న్యాయంగా ఉందా దేవుడా అంటూ ఎన్నోసార్లు కూడా మదనపడ్డారు. ఈ సమయంలో అకస్మాత్తుగా ఆ ధనం పొందే ఛాన్సెస్ ఉండబోతున్నాయి. వ్యాపార ఉద్యోగాల్లో అపార విజయం సాధిస్తారు. ఆర్థిక అనుకూలత ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. జీవితంలో ఎదురైన అపజయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి చూసి కుంగిపోకుండా ముందుకొచ్చారు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారండి. ఒక నమ్మకంతో వచ్చారు. ఈ నమ్మకం ఈ రోజున మిస్ అవుతుంది. పలువురికి వృత్తి, ఉద్యోగాలు, వ్యాపార రంగంలో ఈ రాశి వారు అనేక మార్పులు చూడబోతున్నారు. గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. పై ఆఫీసర్ల నుంచి ఉద్యోగులు మీ పొందుకున్నారు. అలాగే వారి యొక్క ప్రశంసల వలన ఆఫీసులో మీకు చాలా గౌరవం పెరుగుతుంది, గౌరవం దక్కుతుంది. తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందుతాయి.
కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ సమయంలో ఈ రాశి జాతకులు 1కి 2 సార్లు జాగ్రత్త వహించండి. ఉద్యోగం మారాలి అనుకునేవారు ఈ రోజున అప్రమత్తంగా ఉండడం మంచిది. ఏ నిర్ణయం అందుకు సంబంధించి తీసుకోవద్దు. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకునేవారు కన్ఫర్మేషన్ లెటర్ వచ్చే వరకు కూడా ఆ దిశగా అడుగులు వేయొద్దు. ఉద్యోగానికి రిజైన్ చేయడం, తొత్తరపాటు చూపించడం మంచిది కాదు. ప్రమోషన్స్ కూడిన ట్రాన్స్ఫర్లు లభించే అవకాశం కూడా ఉన్నది. మీ యొక్క కష్టాన్ని తగు విధానంగా ఇంప్లిమెంట్ చేయండి. ఉద్యోగస్తులకి మీ యొక్క కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వలన మీకు ధనాదాయం పెరిగే మార్గం సులభం అవుతుంది. ఈ దిశగా ఆలోచించండి. ప్రమోషన్స్ కావచ్చు, ఉన్నత పదవి కావచ్చు సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పు చోటు చేసుకుంటుంది జీవితంలో. అయితే ఈ రాశి జాతకులు ఉద్యోగ రంగంలో ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, ఎలా లైఫ్ ఉండాలనుకున్నారో అవన్నీ మరికొద్ది రోజుల్లోనే పూర్తి కాబోతున్నాయండి. అన్ని విధాలుగా అనుకూలమైన సమయం, అదృష్టం మీ చెంతకు చేరుతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా సొంతమవుతుంది. ఆగిపోయిన పనులు గతంలో అన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయిన కొన్ని రకాల పనులు అన్నీ కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. అయితే మంచి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి, మంచి అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక బలం వలన చాలా వరకు కూడా లాభసాటిగా ఉంటుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. కోర్టు తగాదాలలో ఉన్న మీకు సంబంధించిన ఆస్తులు కావచ్చు, భూములు కావచ్చు, ఏదైనా చిన్న చిన్న వివాదాలు కావచ్చు, వాటిల్లో విజయం లభించబోతుంది. ఆర్థికంగా మీరు ఆర్థిక పరంగా కూడా ఎన్ని లాభాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని రకాల కష్టాలు అయితే అనుభవించే అవకాశం అయితే ఉంది. బంధుమిత్రులతో కాస్త గొడవలకు ఉండొచ్చు, చిన్న చిన్న స్పర్ధలు రావచ్చు. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో పెను మార్పులు వచ్చాయి అన్నట్టు అనిపిస్తుంది. గతంలో మీకు యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా కీలక విషయంలో వారు సపోర్ట్ చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులు కంప్లీట్ చేసి బాస్ దగ్గర మీరు మెచ్చుని పొందుకోబోతున్నారు. బాస్ దగ్గర మెచ్చుకోలు రాబోతుంది. ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీ సపోర్ట్తో ప్రతి పనితో ఇక విజయం కలుగుతుందని నమ్మకం వస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శనకైనా విహారయాత్రకైనా ఈ రోజున అనుకూలం. ప్రయాణాలను విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త. ఇంట్లో పెద్దవాళ్ళని గౌరవించండి.
వారిచ్చే సలహా సూచన ఏదైనా పెడచెవిన పెట్టకుండా పాటించండి. అలా చేస్తే కోరుకున్న ప్రతిదీ కూడా వాళ్ళ ఆశీస్సులతో లభిస్తుందని కూడా తెలుసుకోండి. ఎన్నో ఏళ్ళ నుంచి మీకు కొగుబాటు పడిన దరిద్రం, నరదిష్టి తొలగిపోతుంది. అదృష్టవంతులు అవుతారు. మీ ఇంటి నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా కూడా చేసుకొని ఈ రోజున ఒక మంచి అవగాహనకు వస్తారు. ఈ అవగాహన మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కల్పించవచ్చు, లేదా స్నేహితులు కల్పించవచ్చు, తోటి వ్యాపారులు కల్పించవచ్చు, నచ్చని శత్రువులు కూడా కల్పించవచ్చు. ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర నుంచి కూడా సలహాలు తగ్గుముఖంగా తీసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకి అనుకూలం. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ యొక్క మైండ్ సెట్ కూడా మార్చుకొని ఇంత సమయం కష్టపడాలి, ఇంత సమయం చదువుకి కేటాయించాలి అనుకుంటే మీ యొక్క విద్యలో, మీ యొక్క వృత్తిలో విజయం వస్తుంది. విదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదవాలి, పోటీ పడాలి అనుకునే వారికి కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే లక్ష్యాన్ని, సంకల్పాన్ని పెట్టుకున్నారో 100కి 200% కష్టపడితే దైవానుగ్రహం కీలకంగా మారుతుంది. ఏదైనా సరే ఇష్టమైన విద్యా సంస్థల్లో చదవడానికి వెళ్ళాలి అనుకుంటున్నా వెళ్ళగలిగేలా చేయమంటూ, ఏ ఇబ్బంది రాకుండా ఉండాలి అంటూ ఇష్టదైవాన్ని, కుల దైవాన్ని వేడుకోండి. ఖచ్చితంగా మీ యొక్క సంకల్పమే మిమ్మల్ని గెలిపిస్తుంది. మీ మనసులో ప్రతిదీ కూడా పాజిటివ్గా అనుకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకున్నాక ఎదుటి వారిని నమ్మండి. వారి మాటలకు తల ఊపడం మంచిది కాదు. మీ యొక్క ఆలోచన మీకు మేలు చేస్తుందని నొక్కి వక్కాడించడం జరుగుతుంది. ఎక్కడైనా సరే మంచి ప్లేస్లో వ్యాపారం ప్రారంభించాలనుకుంటా ఈరోజు కీలక సమయంగా చెప్పవచ్చు. ఇక మంచిగా ఆలోచిస్తూ మంచిగా ముందుకు వెళ్తున్న ఇప్పటి వరకు దక్కని మీ యొక్క లాభాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా దక్కుతాయి. గ్రహ గోచార స్థితి ఇది. శుక్ర కుజ గ్రహాల యొక్క కలయిక మేలుదాయక ఫలితాలు ఈ రోజున కలగజేయబోతున్నాయి. చంద్రునికి కూడా ఒక మచ్చ ఉందన్నట్టుగా ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఎంత మంచి జరిగినా మీకు ఒక చెడు కూడా ఉంటుంది. మంచి వెనకాల చెడు శత్రువులు చూసి ఓర్వలేకపోతున్నారు, దిష్టి పెడుతున్నారు. ఈరోజు ఇది మిమ్మల్ని బాధిస్తుంది, వేధిస్తుంది, కృంగదీస్తుంది. ఇంట్లోనే ఉంది ఆ యొక్క మోసం, స్త్రీ రూపంలో ఉంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? ఎందుకు మిమ్మల్ని మోసం చేస్తుంది? ఆ స్త్రీతో ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అంటే మీ యొక్క సోదరీమణి. అవునండి, మీరు వింటుంది నిజమే. మీ యొక్క ఇంట్లో ఉండే మీ యొక్క అక్క లేదా చెల్లి, ఈ యొక్క వరుస కజిన్ కావచ్చు, సోదర సమానురాలు ఎవరైనా కావచ్చు, తోడబుట్టిన స్త్రీ కూడా కావచ్చు, సొంత వారైనా మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎందుకు అంటే ధనానికి సంబంధించి, ఆస్తికి సంబంధించింది కావచ్చు, పేరు ప్రతిష్టలకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క హక్కు వారు లాక్కోవడం గురించి కావచ్చు, లేదా వారు మీకు ఇవ్వాల్సిన ధనం గురించి కావచ్చు, సంఘంలో గౌరవం దక్కడం అనే ఆకస్సుతో కావచ్చు, వారి కష్టంలో మీరు సహాయం చేయలేదని అపోహ కావచ్చు, వారి అక్కసు కూడా మీ రోజుతో తీర్చుకుంటారు. ఆస్తికి సంబంధించి వారి చేతుల్లో మోసపోబోతున్నారు. మీ యొక్క సోదరీమణి చేసే మోసం అంతా ఇంత కాదు. కేవలం డబ్బు కోసము, ఆస్తి కోసము మిమ్మల్ని నడి రోడ్డు మీదకు తెచ్చేస్తుంది. మీ ఇంట్లోని ఆ స్త్రీ ఉంది, ఉండే ఇదంతా చేస్తూ ఉంది. మీ బలం బలహీనత తెలిసిన స్త్రీ బంధాలకి బాంధవ్యాలకి ఎంత విలువను మీరు ఇస్తారు వారికి తెలుసు. నేరుగా మిమ్మల్ని అడగరు, ఏది చెయ్యరు. పరోక్షంగా మీరే చేసినట్టుగా చేస్తారు. గుంట నక్కల్లా వారి మాటలు ఉంటాయి. పరోక్షంగా దెబ్బతీస్తారు, కృంగదీస్తారు, మానసికంగా మిమ్మల్ని వేధిస్తారు. ఈ రోజున వారి మాటలతో సూటిపుట్టి ప్రవర్తనతో మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసేస్తారు. మీ ఇంట్లో ఎవరైనా కావచ్చు, ఆస్తి కోసం, ధనం కోసం, పేరు కోసం, గౌరవం కోసం ఉన్నతవంతంగా మీరుంటే చూసి ఓర్వలేక కిందకు జార్చడం కోసం, అంధకారంలోనే నిలబెట్టడం కోసం నలుగురిలోనే ఇలా నిల్చోబెట్టేస్తారు. మీ పరువు మొత్తం కూడా గంగపాలు చేస్తారు. మీ ప్రాణాల మీదకు కూడా ఇది తీసుకురావచ్చు. ఇంట్లో ఉండే ఈ స్త్రీ విషయంలో అప్రమత్తత అవసరం. ఇప్పటి వరకు ఎన్నోసార్లు మనస్తాపానికి గురయ్యారు వారి వల్ల. కానీ ఈ రోజున అంతకు మించి ఇబ్బంది పడతారు, బాధపడతారు. అటువంటి క్రియాశీలక పరిస్థితులు అయితే ఈ రోజున ఈ స్త్రీ వల్ల మీకు కలగబోతున్నాయి. మరి వీరు వారి కంటపడకుండా ఈరోజు జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ కోపంలో ఏదైనా చేయవచ్చు. ఈరోజు ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం శివారాధన చేసుకోండి. మీ కష్టానికి భగవంతుడికి చెప్పండి. అలాగే స్తోమతకు తగ్గట్టుగా పేదవారికి దానం చేయడం, నవగ్రహాలు ఉన్న దేవాలయానికి వెళ్ళి శనిగ్రహం ముంగట నువ్వుల నూనె దీపం వెలిగించండి. అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అలాగే మీకు మంచి జరగాలంటే మాత్రం దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఆ దైవానుగ్రహం ఎప్పుడు మన పైన ఉండి మనకున్న కష్టాల నుంచి ఆ దైవం మనకు తీర్చేస్తాడు. నమ్మకంతో భక్తితోటి కనుక చేసుకుంటే శివారాధన, అభిషేకం, అలాగే రుద్రాభిషేకం కూడా చేయించుకోండి. మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.